Hi friends, welcome to Taruni Lokam. ఈరోజు స్పెషల్ ఏంటంటే శారీస్లో డైలీ వేర్ అండి. డైలీ వేర్లో బాందిని శారీస్ అండి. బాందిని శారీస్ ఎప్పటికీ ఓల్డ్ అవ్వండి, తెలుసు కదా. ఈ శారీస్ ఎన్ని వాష్లు వేసుకున్నా ఇలాగ ఉంటాయండి. చాలా బాగుందండి. క్లాత్ కూడా మెత్తగా ఉంది, బాగా కట్టుకున్నా కూడా కంఫర్టబుల్గా ఉంటుందండి. ఈ పింక్ చూసారా ఎంత బాగుందో. ఇది ఎప్పటికీ ఓల్డ్ అవ్వండి. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ అండి చాలా బాగుందండి చీర మాత్రం. ఇది పళ్ళు అండి. సేమ్ ఇదే వస్తుంది కానండి, కొంచెం పెద్ద డిజైన్ వస్తుందండి పళ్ళుకి అంతే. చాలా బాగుంది మొత్తం క్లాత్ మాత్రం మెత్తగా ఉందండి. ఇదేమో బ్లాక్ అండి. బ్లాక్ చూసారా, బ్లాక్ లవర్స్ ఉంటారు కదా, చాలా ఇష్టపడతారండి బ్లాక్ అంటే. ఇది బ్లౌజ్ అండి. మీకు బ్లాక్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుందండి. కట్టుకొని ప్లెయిన్ బ్లౌజ్ వేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. డైలీ వేర్కి అసలు ఎన్నాళ్ళైనా ఇలాగ ఉంటాయండి. డిజైన్ కూడా బాగుంటుందండి వీటిల్లో. బ్లాక్ అండి, ఎల్లో అండి. ఇవి ఎల్లో చూడండి ఎంత బాగుందో. గ్రీన్ అండి, గ్రీన్ వచ్చింది. ఇది రెడ్ అండి, రెడ్ కూడా చాలా బాగుంది. చూపిస్తున్నానండి. ఇది ఇది నావీ బ్లూ అండి. నావీ బ్లూ చూడండి చాలా బాగుందండి. దీనికి అంతేనండి, ఇలాగా బ్లౌజ్ వచ్చిందండి. వీటి కాస్ట్ వచ్చేసి బాగా ఈ ఆఫర్లు అసలు మిస్ అవ్వకండి, అన్నీ ఆఫర్లో పెడుతున్నానండి శారీస్ మాత్రం. వీటి కాస్ట్ వచ్చేసి టూ డబల్ నైన్ అండి. Two double nine plus shipping అండి. ఇంత తక్కువలో ఈ క్లాత్ ఎక్కడా రాదండి. Two double nine plus shipping అండి. ఈ ఆరు కలర్స్ ఉన్నాయండి వీటిల్లో. ఈ బంతిపూ కలర్ చాలా బాగుందండి, ఎల్లో కలరు. ఆరు కలర్స్ ఇంత తక్కువకి ఎక్కడా రావండి, క్లాత్ అంత బాగుంది. Two double nine plus shipping అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp నెంబర్కి పంపించండి. అంతే అండి. Thank you అండి.